హాయ్ అండి, చక్కెర పొంగలికి పావు కప్పు పెసరపప్పు తీసుకొని లో ఫ్లేమ్లో ఇలా వేయించుకోవాలి. ఇంకో పాత్రలో ముప్పావు కప్పు బియ్యము, వేయించిన పెసరపప్పు కలిపేసి నీళ్లు పోసి 2 సార్లు కడిగి వాటర్ అన్నీ పాడబోయాలి. దీంట్లో ఒక కప్పుకి 2 కప్పుల వాటర్ పోస్తారండి కుక్కర్లో అయితే. ఇప్పుడు నేను కుక్కర్ యూజ్ చేయట్లేదు కాబట్టి 3 కప్పుల నీళ్లు తీసుకొని ఇలా ఉడికించాను. ఇప్పుడు అరకప్పు బెల్లము, ముప్పావు కప్పు చక్కెర వేసేసి కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇంకో పాత్రలో పావు కప్పు నెయ్యి తీసుకొని బాదము, జీడిపప్పు, కిస్మిస్లు వేసి వేయించుకొని పొంగలికి కలిపేసుకోవాలి. ఇప్పుడు యాలకుల పొడి, చిటికెడు పచ్చకర్పూరం వేసేసి కలిపేసుకుంటే pongali రెడీ అయిపోతుంది. మట్టి పాత్రలో చేయడం వల్ల చాలాసేపటి వరకు వేడిగా ఉందండి. అంతేకాదు చాలా చాలా రుచిగా ఉందండి. వాసన అదిరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ట్రై చేయండి. Thank you.